పూలు కట్టి జెండాను పైకి లాగుతారు. అయితే మనం స్వతంత్రం అని తెలియజేయడానికి ఎర్రకోట మీద. ఇది వచ్చేటప్పటికి రాజపతిలో, ఢిల్లీలో రాజపతిలో ఎగరేస్తారు. ఆల్రెడీ మనకి సవర్నిటీ వచ్చింది, స్వతంత్రం వచ్చింది, మన స్వేచ్ఛ స్వాతంత్రం ఉంది, భారతీయులు సంపూర్ణ సార్వభౌమాధికారం ఉంది, ఫెటర్నిటీ ఉంది, ఫెడరలిజం ఉంది. వీటన్నిటి మధ్యలో మనల్ని మనం ప్రూవ్ చేసుకోవడానికి ఆ పైకి కడతారు, ఇంకా లాగవలసిన పని లేదు, స్వతంత్రంలో అనమాట. దానికి దీనికి తేడా అది అర్థమైంది కదా. అదేమో ఇదేమో రాజపతిలో ఎగరేస్తారు రిపబ్లిక్ డేది, అదేమో అక్కడ ఎర్రకోట మీద ప్రధానమంత్రి గారు ఎగరేస్తారు అనమాట. రాష్ట్రపతి మనకు అఫీషియల్. ఇది దానికి దీనికి ఉండేటువంటి ప్రధానమైనటువంటి తేడా. ఈ రిపబ్లిక్ డే జరుపుకుంటాం. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి ఇది అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి మనం స్వతంత్రంలో, మన ఎవరి దగ్గర స్లావరీస్ కాదు, మనకు పూర్తి స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉన్నాయి. మన constitution executive, judiciary and legislature, ఈ మూడింటి మీద మన కాన్స్టిట్యూషన్ నిర్మించబడింది. వాటి అను- అనుగుణంగా మనల్ని పరిపాలించడానికి మనల్ని మనమే పరిపాలించుకుంటున్నాం డెమోక్రటిక్ కంట్రీ. ఈ సందర్భంగా ఈ డెమోక్రటిక్ కంట్రీలో పాఠశాల పక్కనే ఉండేటువంటి మన కరెంట్ ఆఫీస్ వాళ్ళు మమ్మల్ని ఆహ్వానించారు. ఇది ఎగరేయవలసిందిగా మన గౌరవంగా మేము భావిస్తున్నాం. సార్ గారిని ఇద్దరిని కూడా గారిని వచ్చి జెండాని ఆవిష్కరణ అనాలి, అది ఎగరవేయడం, ఇది ఆవిష్కరణ, ఆవిష్కరించుకుంటున్నాం. ఆ పతాకాన్ని ఆవిష్కరించవలసిందిగా పాడుతున్నాం. మా తెలుగు తల్లికి పాడండి, రండి. పాట సాగుతుంది, కానివ్వండి.
అలా ఆడకెళ్ళి అలాగా.
గట్టిగా పాడాలి.
అందుకే కదా వీడియో కెమెరా.
కొట్టండి, కొట్టండి, మీరే కొట్టండి. అందరూ చెయ్యండి, రండి, నా మీద చెయ్యండి, మీరు అందరూ తమ్ముళ్ళు నాకు. రండి. బోలో భారత్ మాతా కి బోలో భారత్ మాతా కి బోలో భారత్ మాతా కి బోలో భారత్ మాతా కి. కొట్టండి,
అభిమానం గుండెల్లో ఉండాలిరా, చేతుల్లో కాదురా.
పాడండి, పాడండి. గోదారి కదలిపోతుంటేను విరవిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి.
ఒరే నాకెట్టు ఒకసారి మళ్ళీ వెయ్యి నాకు నాకెట్టు ఒకసారి మళ్ళీ వేయించుకున్నా లేదా నాకు.
అమరా అందరూ పాడాలి. అందరికీ వచ్చి పాటలు.
ఉండేదాకా రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పసిభక్తి, తిమ్మరుసు నీ యుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం.
సెల్యూట్ చేయాలి, సెల్యూట్ చేయాలి. ఆర్డర్ అని చెప్తే చప్పట్లు కొట్టకూడదు.
జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
బోలో భారత్ మాతాకి బోలో భారత్ మాతాకి బోలో భారత్ మాతాకి.
జై. జై. జై.
సెల్యూట్. ఎగిరిన తర్వాత ఆర్డర్ చెప్తాను. బోలో భారత్ మాతాకి. అమర వీరులకు జోహార్, అమర వీరులకు అమర వీరులకు
జోహార్. జోహార్.
అమర వీరులకు
జోహార్ జోహార్.
అమర వీరులకు దేశ నాయకులకు జై, దేశ నాయకులకు దేశ నాయకులకు అమర వీరులకు
జోహార్ జోహార్. జై. జై. జై.
అమర వీరులకు బోలో భారత్ మాతాకి.
జై.
Salute. Order. Salute. Order.
అది ఇటుపక్క, ఇది అటుపక్క.
సెల్యూట్. ఒక్కసారి రిబురిబున సాగిపోవు పాడండి.
నింగికి
అది అక్కడ పాడదాం. రిబురిబున పాడండి. రాదా? పాడండి, గట్టిగా పాడండి.
పాడినేనా మనం ఎక్కడైనా ఇక్కడ అక్కడ
ఆర్డర్.
ఈ జెండా మన భారత మాతకు
గట్టిగా పాడండి.
సార్, ఇది అడ్డుగా పెట్టాను, నేను నిల్చుంటాను ఒకసారి తీరా రన్నింగ్లో ఉంది.
మెడలో దండ,
ఇది నొక్కండి చాలు.
జయ హే జయ హే ఈ ఉత్సవం జనాలే జనగణమనంటూ స్మరించే గీతం పాడి, జనాలే జనగణమన అంటూ స్మరించే తరుణం వచ్చింది.
గట్టిగా గట్టిగా.
నింగికి ఎగిరిన ఈ జెండా మన భారత మాతకు మెడలో దండ, పోరాడి తెచ్చిన స్వాతంత్రానికి రంగుల నెత్తిన మన జెండా. మన గాంధీ కలలన్నీ ఈనాటికి నిజమయ్యాయి. కులమత భేదాలన్నీ ఇకనైనా విడనాడాలి. నేతాజీ దూతలుగా మన ఖ్యాతిని చాటించాలి. మూవెన్నెల జెండా రెపరెపల.